Hi అండి, welcome to Suvarna Media. ఈరోజు నెల్లూరు నడిబొడ్డులో అంటే కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర కస్తూరిదేవి గార్డెన్స్లో నిజంగా ఈరోజు చెప్పాలంటే మాత్రం క్రైస్తవులు, ప్రత్యేకంగా క్రైస్తవులు నెల్లూరులో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అదేంటంటే ఇక్కడ చూడండి, easter cantata అంటే వీరు క్రైస్తవ సోదరులందరూ కూడా కలిసి easter యొక్క ప్రత్యేకత అంటే easter అంటే ఏంది, good friday అంటే ఏంది, Jesus Christ వారు ఇక్కడకు ఆయన రావడం లేకపోతే చనిపోవడం, తిరిగి లేయడం, ఇవన్నీ కూడా వాళ్ళు చాలామంది వింటూ ఉంటారు. కానీ అయితే ఈ రోజు యొక్క ప్రత్యేకత ఏంటంటే ఒక దృశ్య రూపకంగా, దృశ్య రూపకం అంటే ప్రతి ఒక్కరికి కూడా చూసిన దానికంటే వినిన దానికంటే కూడా చూసింది, ప్రత్యక్షంగా చూసింది మాత్రం చాలా గుర్తుంటుంది. అయితే ఇక్కడ ప్రత్యేకంగా ఆ పార్టీలకు అతీతంగా అందరూ కలిసి నెల్లూరు రూరల్ కానీ అర్బన్ కానీ వివిధ ప్రాంతాల నుంచి ప్రజలందరూ కూడా వచ్చున్నారు. ఇక్కడ ప్రత్యేకమైన కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది, అది కూడా మీకు చూపిస్తాను. ఓకే అండి, అయితే ఇక్కడ నిజంగా ఇవన్నీ వాతావరణం చూసినప్పుడు అయితే వీటి కాస్ట్ మాత్రం చాలా నిజంగా చాలా ఎక్కువ ఉంటుంది. అయినా కూడా ప్రజల కోసం ప్రతి ఒక్కరూ కూడా Jesus Christ గురించి తెలుసుకోవాలి, తన యొక్క మరణం పునరుద్ధానం ఎలా ఉంటుంది, ఎందుకోసం ఆయన ఈ లోకానికి వచ్చేటానికి కూడా వాళ్ళ యొక్క చాలా ఆశపడి ఎంత వ్యయమైనా కూడా అందరూ కలిసికట్టుగా చేరి ఇక్కడ ఇలాంటి పెద్ద ప్రోగ్రాం చేయడం నిజంగా ఇది ఒక విశేషం. నెల్లూరు జిల్లాలోని నెల్లూరు నగరంలోని ఇది ఒక ప్రత్యేకంగా ఫస్ట్ టైము ఇంత భారీ ఎత్తున చేయడం కూడా నిజంగా it is a very great thing అండి. నిజంగా చెప్పాలంటే ప్రతి ఒక్కరు కూడా అందరూ కలిసి ఈవెన్ దో వాళ్ళ క్రైస్తవులు కానివ్వండి ప్రతి ఒక్కరు అందరూ కలిసి చేస్తున్న ప్రోగ్రామ్ అండి. అయితే లోపల అనేక మంది అయితే వచ్చినారు. అయితే ఎంతమంది వచ్చినారు, ఎలాంటి అరేంజ్మెంట్స్ ఇక్కడ జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా నేను మీకు చూపిస్తానండి. చూడండి, ఇది హాల్. ఇది ప్రతి ఒక్కరు కూడా నిజంగానే ఇది ఏసీతో కూడిన హాల్ అండి. ఇది ఇది కేవలం దేవుని కోసంగా మేము ఇవన్నీ కూడా చేస్తున్నాము, దేవుని కోసంగా మాకు ఇలాంటివి వ్యయంతో కూడినా కూడా ఖర్చు అయినా కూడా మేము తప్పకుండా క్రైస్తవులకి ప్రతి ఒక్కరికి మంచి అవగాహన కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ఇలాంటి ఇలాంటి ప్రోగ్రామ్ అయితే చేస్తున్నారండి.
నా జీవితం బాగుపడలేదు, ఇంకా మరణం వైపుగానే ఉంది. కానీ ఎప్పుడైతే తను తిరిగి తన వైపు వచ్చాడో, తన గురించి తను పని చేసుకోవడం కాదు, తన గురించి మళ్ళీ పనిచేయడం మొదలు పెట్టాడో జీవితం మారిపోతుంది. ఇలాంటి వాక్యమే ఆది కాండం మొదటి అధ్యాయంలో భూమి నిరాకారంగా శూన్యంగా అంధకారంగా ఉంది, ఎవరికి కూడా ఇష్టమైనటువంటి రూపంలో ఉంది, జీవం లేనటువంటి విధంగా ఉంది.
అయితే చూడండి, ప్రతి హాల్ కూడా అప్పుడే చాలా ఈజీగా నిండిపోయిందండి. ప్రతి ఒక్కరు స్త్రీలు కానీ పురుషులు కానీ ప్రతి ఒక్కరండి, ఫ్యామిలీ ఫ్యామిలీలు ఈవెన్ దో పిల్లలతో సహా ఇక్కడికి వచ్చినారండి.
ఆ మూమెంట్ లో పరలోకంలో తండ్రి మాట్లాడుతా ఉన్నప్పుడు వెలుగు కలుగును గాక,
ఒక నెల్లూరులోనే కాదండి, నెల్లూరు టౌన్లోని రూరల్ నుంచి వివిధ ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చినారు. నిజంగా చెప్పాలంటే మాత్రం ఇది చాలా గ్రేట్ థింగ్ అండి ఇది.
ఎప్పుడైతే తండ్రి యొక్క మాట మొట్టమొదటిగా చేస్తాడో భూమి
సో ఇక్కడ ఒక మెసేజ్ కూడా జరుగుతూ ఉంది ఆల్రెడీ, నిజంగా చాలా ఫిల్ అయిపోయాయి. ఇక్కడ ప్రత్యేకంగా గెస్ట్లకి ప్రత్యేకంగా అయితే చేస్తున్నారు ఇక్కడ.
ఈరోజు ఎందుకు మనం పాపుగా మిగిలిపోతామంటే దానికి జవాబు మన
సో ఇక్కడ చూస్తామండి నిజంగా. సో చెప్పాలంటే మాత్రం ఇక్కడ ఆల్రెడీ హాల్ అయితే మాత్రం నిండిపోయింది.
సమస్య.
ఇక్కడ ముందైతే మాత్రం తప్పకుండా పాస్టర్లు లేకపోతే పెద్దలు వాళ్ళందరూ కూడా పొలిటికల్ లీడర్స్ కూడా ఇక్కడికి వచ్చినారండి.
దేవుని వల్ల సాధ్యమైంది మన జీవితంలో సాధ్యం కావట్లేదు. పాపాన్ని జయించి పరిశుద్ధంగా నీతిమంతులుగా ఉండాలన్నటువంటి కోరిక సంవత్సరాలు
పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా వచ్చినారు.
ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారిని ఆ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా నేను కోరుతున్నాను.
Good friday సందర్భంగా క్రిస్టియన్ సోదరులకు, సోదరీమణులకు అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీరందరి ఆశీర్వాదాలు కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ముప్పై ఒకటవ తారీఖున easter సందర్భంగా ముందుగా ఏర్పాటు చేసుకున్నటువంటి క్యాంటీటా ప్రోగ్రాంకు ఇచ్చేసినటువంటి క్రిస్టియన్ సోదర సోదరీమణులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ సందర్భంగా నాకు చాలా చాలా నచ్చినటువంటి విషయం, ముఖ్యంగా క్రిస్టియానిటీలో, క్రిస్టియన్ సోదర సోదరీమణుల్లో మీరు ఒక మనిషి పట్ల ఇంకొక మనిషి చూపించేటటువంటి ప్రేమ, అభిమానం, ఏదైనా కూడా తప్పు చేసినా కూడా ఆ క్షమాగుణం, ఇది చాలా చాలా మానవ జాతిలోనే ఉండాల్సినటువంటి లక్షణం. మొట్టమొదటి నుంచి కూడా ఈ యొక్క మతంలో ఆ రకంగా తీసుకురావడం అనేటువంటిది చాలా చాలా మంచి స్వభావం. రెండవది, ప్రతి ఒక్కరిని కూడా ఎవరు కూడా ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు, అందరూ కూడా సమానులే, సమానత్వము అన్నటువంటిది రెండవ అంశం. ఈ రెండు అంశాలు నాకు తెలిసినంత వరకు క్రిస్టియన్ సోదర సోదరీమణుల్లో ఆ యొక్క రిలీజియస్లోనే రిలీజియన్లోనే ఒక మంచి రెండు రెండు అంశాలు అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీకు సెలవు తీసుకుంటాను.
మీరు క్షేమంగా బ్రతుకు నిమిత్తము రాజుల కొరకును, ప్రధానుల కొరకును, అధికారుల కొరకును ప్రార్థన చేయమని ఈ వాక్యం సెలవిచ్చిన విధంగా ఈ దినం ప్రభా మా యొక్క నెల్లూరు పట్టణంలో ఎంపీ గారు విజయసాయిరెడ్డి గారు, అలాగే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, ఖలీల్ గారు ప్రభా మా యొక్క పట్టణంలో ఎంపీగా అసెంబ్లీ అభ్యర్థిగా నిలబడుచుండగా ప్రభా అత్యధిక మెజార్టీతో వారు గెలుపొంది ఈ యొక్క పరిపాలనలో జగన్మోహన్ గారికి ప్రభా వారి యొక్క మంత్రివర్గంలో వారు ప్రభా చక్కగా మంచి పరిపాలన ప్రజలకు అందించినట్లుగా వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ఈ కృపలో మీ దయలో, మనుషుల దయలో, దేవుని దయలో వారి ఇరువురు ప్రభా వర్ధిల్లి మిమ్మల్ని మహింపరచునట్లుగా వారిని ఆశీర్వదించండి. వారు చేయు ప్రయాణాల్లో, వారి క్యాంపెయిన్లో ప్రభా మీ సన్నిధి నడిపింపు, కాపుదల, భద్రత వారికి అనుగ్రహించి వారి కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించమని మహిమ ఘనత చెల్లిస్తూ ఈ కార్యక్రమంలో ఇంత ఘనంగా జరిగించినప్పుడు వారు చేసిన సహాయాన్ని బట్టి మీకు వందనాలు స్తుతులు తెలియజేస్తూ అటు దీవెనలు కూడా వారికి సమృద్ధిగా అనుగ్రహించమని Jesus Christ పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. మన పరమ తండ్రి దేవుని ప్రేమ, మన యేసు క్రీస్తు కృప.
ఓకే అండి, చూశారు కదండి, నిజంగా ఈ ప్రోగ్రామ్ అంతా కూడా ఎంటైర్ ప్రోగ్రామ్ నిజంగా నెల్లూరులో ఎక్సలెంట్గా జరిగిందండి. నిజంగా వీళ్ళు అనుకున్న దానికంట అంటే కూడా నిజంగా ప్రజలు తండోపతండాలుగా జస్ట్ ఇదంతా కూడా జస్ట్ ఒక ఒక మౌత్తోనే క్యాన్వాస్ జరిగిందండి. నిజంగా వీళ్ళ వీళ్ళైతే మాత్రం చాలా అద్భుతం అని చెప్తున్నారు. నిజంగా ఇక్కడ జరిగిన స్కిట్ అంతా కూడా నిజంగా కళ్ళకి కట్టినట్టుగా ఒక మూవీ చూసినట్టుగానే ఉంది. అయితే ఈ ఎంటైర్ ప్రోగ్రామ్ అంతా కూడా ఎవరు కండక్ట్ చేశారు, ఎంత ఎలా అనుకుంటున్నారు అనేది మాత్రం వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. హాయ్ అండి రాజేష్ గారు, ఎలా ఉన్నారు?
Hello hello hi, wonderful sir, wonderful
yeah, programme అయితే మాత్రం నిజంగా అద్భుతం అంటారు, మీరేమంటారు?
sir.
ఇప్పుడే ఎంపీ గారు సాయిరెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు చెప్పారు, ఇటువంటి ప్రోగ్రాం వాళ్ళ లైఫ్లో ఇప్పుడు దాకా చూడలేదట. వారికి వారే కళ్ళలో నీళ్లు కారినాయంట. సో అంత అద్భుతమైన ప్రోగ్రాం అండి ఇది. ఇది నెల్లూరు ప్రజలకి దేవుడు ఇచ్చిన బహుమానం అండి ఈ యొక్క కార్యక్రమం.
అయితే మీరు అనుకున్న దానికంటే కూడా నిజంగా చాలా మంది ప్రతి ఇదంతా మౌత్ అనుకుంటున్నాను.
ఎస్ అండి, మేము ఎక్కడ ఫ్లెక్సులు కూడా కట్టలేదు. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఫ్లెక్సులు కూడా అలౌ లేదు కాబట్టి just mouth to mouth talk ఏదైతే విస్పర్ క్యాన్వాసింగ్ ఉందో ఆ విస్పరింగ్ క్యాన్వాస్ ద్వారా మౌత్ టు మౌత్ ఓన్లీ పాంప్లెట్తో మేము ఇంత గ్యాదరింగ్ చేయగలిగామండి.
ఇక్కడ అంటే ప్రతి పార్టీ అంటే ఇది మతాలు కులాలు అనేది లేదు, ప్రతి ఒక్కరు కూడా అంటే అసలు వాస్తవానికైతే నెల్లూరు జిల్లాలో ఇది ఫస్ట్ టైం అనుకుంటాను.
ఎస్ అండి, easter cantata అనేది ఫస్ట్ టైం అండి. ఇంతకుముందు క్రిస్మస్ కాంటాటా జరిగిందండి.
అయితే ఇక్కడికి దీని ప్రోగ్రామ్ అంతా కూడా మీరు ఎలా ఎంతకాలం పట్టింది, మీరు ఎలా మీరు ఎలా చేస్తారు,
Sir within the span of five days ఈ ప్రోగ్రామ్ అంతా ప్లానింగ్ జరిగింది సార్.
ఎలా ఫీల్ అవుతున్నారండి?
సార్ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం సార్. మేమైతే ఏదైతే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మేము అడగంగానే ఆయన ఇమీడియట్గా స్పందించి, ఎందుకంటే ఇది దైవ కార్యం కాబట్టి దేవుడు ఆయనతో మాట్లాడాడు సార్. ఆయన విజయసాయి రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళి ఇంత పెద్ద హాలు, ఇంతమందికి భోజనం ఏర్పాటు చేసి వాళ్ళు స్పాన్సర్ చేసి ఏ ప్రోగ్రామ్ కూడా ఇంతసేపు కూర్చోరు sir. One and half hour వాళ్ళు అట్లనే కూర్చొని కంటిన్యూగా ఈ కాంటాక్ట్ చూసి వాళ్ళు చాలా హ్యాపీగా వెళ్ళారు సార్. అది చాలా సంతృప్తిగా ఉంది సార్.
అంటే ఒక ఎంపీ, ఒక ఇద్దరు ఎంపీలు కానివ్వండి, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎంటైర్ ప్రోగ్రామ్ చూశారు.
ఎస్ అండి, అది చాలా హ్యాపీగా ఉంది. మేయర్ గారు చూశారు, ఇంకా ఎమ్మెల్సీలు వచ్చారు, అందరూ చూశారండి. ప్రతి ఒక్కరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
Thank you thank you so much Rajesh గారు. సో చూశారు కదండి ఈ ప్రోగ్రామ్. నిజంగా చెప్పాలంటే మాత్రం నెల్లూరు వాస్తవ్యులకి అర్బన్ కానివ్వండి, రూరల్ కానివ్వండి, మిగతా ప్రతి ప్రాంతాలకు కూడా నిజంగా ఇది ఒక సువర్ణ అవకాశం అండి. నిజంగా రాబోయే easter కి పరంగా, good friday పరంగా క్రైస్తవులు కావచ్చు, క్రైస్తవేతరులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా నిజంగా మంచి అవకాశం సద్వినియోగం చేసుకున్నారని ప్రతి ఒక్కరు కూడా హర్షిస్తున్నారు. కెమెరామెన్ మళ్ళీతో మీ హేమంత్.